నమస్తే అండి, కే సత్యవతి భక్తి పాటలు ఛానల్కు స్వాగతం.
నమస్తే అండి. నాలుగవ పాసురము. ఆళిమళై కண்ணా ఒర్రు నీకై కరవేల్ ఆళి ఉల్ పుక్కు ముగుందు కొడార్తేరి ఊళి ముద్వల్వ నురవం పోల్ మెய் కరుత్తు పాణియందోளுడై పற்பనాభన్ కయిల్ ஆழி போல் மின்னி வலம்புரி போல் நிந்து அதிரிந்து தாழாதே சார்க முதைத்த சரமழை போல் வாழ உலகினில் பெய்திடாய் நாங்குளும் మార్గళి నీరాడ మగిళిందో ఏలోరెంబావాయ్. తాత్పర్యము: గంభీరమైన స్వభావము కలవాడవై వర్షము కురియునట్టి ఓ మేఘదేవ దైవతమా, నీవు వర్షజలమును గ్రహించి దాతృత్వములో ఏమాత్రము సంకోచము చూపవద్దు. గంభీరమైన సముద్రము మధ్యలోనున్న నీటినంతను బాగుగా త్రాగి గర్జించి ఆకాశమునంతను వ్యాపించుము. సమస్త జగత్తులకు జగత్తులకు కారణమైన శ్రీమన్నారాయణుని శరీరము వలె దివ్యమైన నల్లని స్వరూపము ధరించి ఆ భగవంతుని సుందర విశాల దో దీర్ఘ బాహువుల జంటలో కుడి చేతి యందలి చక్రాయుధము వలె మెరియుచు ఎడమ చేతి యందలి శంఖావలె మధుర గంభీరముగా ఉరిమి ఆ భగవంతుని సార్గమును ధనస్సు నుండి వెడలివచ్చు బాణముల వలె వర్షధారలు లోకమునంతను సుఖింపచేయునట్లును మేము సంతోషముతో మార్గశీర్ష స్నానము చేయునట్లును వర్షించుము అని ఆండాళ్ ఈ పాసురంలో ప్రార్థించుచున్నది. వర్షము లేక పాడి పంటలు శూన్యమైన సమయంలో సస్య సమృద్ధికి పుష్కలముగా పైరులు పండుటకు వర్షపాతము సమృద్ధిగా నుండుటకు పెద్దల అనుమతితో ఈ వ్రతము ఆరంభించిరి. కావున ఇట్లు ప్రార్థించెను. ఆండాళ్ తిరువడిగళే శరణం. నమస్తే అండి, ధన్యవాదములు.